ఈరోజు చేయబోయే రెసిపీ మామిడికాయ తొక్కుడు పచ్చడి. అంటే 2 మామిడికాయలు ఇంత తీసుకున్నాను. అవి పొద్దున చిన్న ముక్కలుగా కోసి ఇలా తుడిసి ఎండలో పెట్టా. ఎండలో పెట్టి సాయంత్రం దాకా ఉండాలి, 4 గంటల దాకా. ఇలా ఎండిపోతాయి. ఎండిపోయిన తర్వాత మనం ఇప్పుడు తొక్కుడు పచ్చడి అంటే దంచి పెట్టుకోవాలి. ఇది వరంగల్ డిస్ట్రిక్ట్లో తెలియదు, ఇది ఆంధ్ర రెసిపీనే. దీనికి కావాల్సిన పదార్థాలు ఉప్పు, కారము, ఆవపిండి, మెంతుపిండి, ఇలాంటి వెల్లుల్లిపాయలు 2, శనగ నూనె, వేరుశనగ నూనె, పల్లి నూనె అంటారు, వేరుశనగ నూనె అంటారు. ఇవి ఇప్పుడు స్టార్ట్ చేద్దాం మనం. ఇవి ఇందులో వేసేసేయాలి. తుడిసి పెట్టుకున్నయ్యేగా ఇలా వేసేసుకొని ఇలా దంచాలి. సాయంత్రం దాకా ఎండలో పెట్టాం, బాగా ఎండినాయి. ఈ టేస్ట్ చాలా బాగుంటుంది ఈ ఊరగాయ.
కెమెరామెన్ భలేగా ఉన్నాడు.
ఇలా బాగా ఇట్లా ఎండాక వెల్లుల్లిపాయలు ఒలిసి పెట్టుకున్న 2 ఇందులోనే వేసేసి మనం దంచేసుకోవచ్చు. ఇట్లా ఇట్లా రోట్లో మిక్సీగా కూడా వేస్తారు కానీ ముట్టే నలిగిద్ది. మనం ఇలా రోట్లో దంచుకుంటేనే బాగుంటుంది. దీనికి సాల్టు 1 స్పూను. ఎప్పుడైనా మనము కారం ఎంత వేస్తామో దానికి ఒక అర తగ్గించేయాలి, 2 స్పూన్లు. ఈ స్పూన్ చూసారుగా, దీంతో 2 స్పూన్లు మెంతుపిండి స్పూను, ఆవపిండి 2 స్పూన్లు. చూసే ముందే పెట్టుకున్న ఇలా దీన్ని మెత్తగా కదండి. ఇందాక మనము మీకు పసుపు చెప్పాల, పసుపు కొంచెం ఇలా అందరికీ తెలిసిందే, పసుపు కొంచెం వేసుకోవాలి. వేసుకొని మనం ఏంటంటే నూనె దీంతో చూసారా గిన్నె అంటే ఒక గిన్నెలో వేసి కలుపుకోవచ్చు, ఇంకా కొద్దిగే కదా అని రోట్లో వేసి కలుపుతున్నా. ఇలాంటి స్పూన్తో 2 కారం, 1 ఉప్పు, ఇది మెంతిపిండి ఇలాంటి స్పూన్తో 1, ఇలాంటి స్పూన్తో 2 కారం ఎంత వేస్తే అంత ఆవపిండి వేయాలి. వెల్లుల్లి రెబ్బలు చెప్పాక ఒలిసి పెట్టుకున్న ఇంతవి 2 కాయలకి ఇలా కలిపేసుకోవాలి. చాలా బాగుంటుంది ఇది టేస్టీగా, ఆంధ్ర రెసిపీ ఇది.
చూసారుగా ఎంత చక్కగా ఉందో. ఇదిగో ఒక సంవత్సరం నిల్వ పచ్చడి ఇది. కాకపోతే ఇప్పుడు ఇంకా సీజన్ ఇంకా రాలేదు, పెట్టుకోవచ్చు. కానీ ఊరికే ప్రస్తుతానికి వేసుకొని తింటా. కానీ ఇగో చూడండి ఎంత చక్కగా ఉందో. ఇలా ఈ డబ్బాలో పెట్టేస్తున్నా, ఒక 5-6 రోజులకే కాబట్టి. ఆయిల్ చూసి రేపు వేసుకోవచ్చు, సరిపోద్ది. చూసి మనం రేపు వేసుకోవచ్చు. ముక్కలు ఇలా తొక్కలు, ఇలా ముట్టెలు చాలా బాగుంటుంది టేస్టీగా. తింటుంటే తినబోయే ముట్టె ఇలా ఉంటుంది, దాని టెంక ఇలా తొక్కలేమో ఇలా ఉంటాయి పైది. తింటుంటే చాలా బాగుంటుంది. చూడండి మనం టేస్ట్ చూద్దాం. కొంచెం కలుపుకొని అన్నం, ఇది ఊరికే చూస్తే అర్థం కాదుగా మనకి, కలుపుకొని చూద్దాం. చాలా బాగుంది. ఉప్పు కారం అన్నీ బాగా కరెక్ట్గా సరిపోయినాయి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంది. అసలు రేపటి నుంచి వేసేసుకోవచ్చు, ఈ పూటైనా వేసుకోవచ్చు. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.